నా స్టార్ట్ నన్ను కుర్చీ తాత అంటారు లేక కాలా పాషా అంటారు నా పూర్తి పేరు షేక్ అహ్మద్ పాషా ఈ కుర్చీ ఎవడికి ఎవరికి నా కళ్ళ ముంగట ఎవడన్నా తప్పు చేసిన అనుకో మరతబెట్టి దెంగుతా రహమత్ నగర్ వీడియా గల్లిలో సాయిబాబా టెంపుల్ ముంగట ఇరవై నాలుగు గంటలు మురికల్వా కాడుతూనే ఉంటుంది పోతూనే ఉంటుంది ఆ ఏరియాలో ఉన్న జనాలలో ఎవరో ఒకరు వారనుకోసారి టైఫాడో మలేరియా వచ్చి అడ్డం పడతారు దాన్ని ఎవ్వరు పట్టించుకోరు ఎలక్షన్లు అప్పుడు వస్తారు మేం చేస్తాం మేం చేస్తాం మేం చేస్తామని ఈసారి అక్కడికి ఎవడన్నా వచ్చిందనుకో ఎలక్షన్లని వాడిని అడ్లనే తెత్తా నా ఇల్లు పక్కనే నా బాబు నా మనవాడు బిడ్డ కొడుకు రెండు సార్లు పడ్డాడు ఆ కాల్వాల ఇంట్లో నా కొడుకుండే పట్టుకే దునికి తీసిండు వాడు సత్యం ఏం దొంగ కొడుకులు మూడు సంవత్సరాలన్నారా వయసు బాధి కాళ్ళకు గాజు ఒక్కలు వానికి నేను ఇడువరు నేను రెస్పెక్ట్ ఇచ్చేది ముగ్గురికే నలుగురికి ఒకటి ఇమ్రాన్ భాయ్ నెక్స్ట్ శ్రీనివాస్ యాదవ్ శ్రీనివాస్ యాదవ్ అంటాను నవీన్ యాదవ్ వాళ్ళ తమ్ముడు వెంకట యాదవ్ వాళ్ళిద్దరి తండ్రి ఈ నలుగురికి రెస్పెక్ట్ ఇస్తా ఇంకా వచ్చినా సరే ఇనేదేలా కాళ్ళకు చెప్పులు కూడా లేవు చెప్తున్నా కదా మంచోని కాదు కూర్చి నమస్య పెడతాంది నా అభిమానులారా దయచేసి ఆ కాలువకు ఎవరన్నా ఒకరు ఒక స్టాప్ ఇప్పించండి ఆడికి ఒక్కసారి రాండి దోమలు ఎట్లుంటాయి సాయంత్రం ఇక కాలువలో గట్టిగా నీళ్ళు వచ్చినాయనుకో గబ్బుకు ఆడ అంత గబ్బు వాసన ఆడ మరి మేము ఎట్లుంటున్నాం మేము మనుషులం కాదా మీకే రక్తం ఉన్నది షీమ్ మీరే రెండు కాళ్ళు రెండు చేతులు మీరే మనుషుల నాకు మెంటల్లేవ్వాలి నీ తల్లి దాని జా ఉన్న జాలి కూలదంగలు లేస్తా డబ్బులు పోతే బాయ్ వరంగల్లో ఉన్న నా ప్లాట్ అమ్మినా సరే ఆ మొత్తం మట్టి నింపుతాంలా ఇండ్లకి రావాలి ఆ మురికి నీరు అట్లా చేస్తా మెంటల్ కొడుకును దయచేసి దాని గురించి కొంచెం ఆలోచించి రాండి అటు ఎలక్షన్లలో ఓవర్ కుర్చీ దండం పెడుతున్నాడు అందరికీ ఓవర్ బాగా వచ్చిందా వెల్కమ్